Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గం గురిజాల గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్దుల స్వయం పరిపాలన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి పెద్దిరెడ్డి అర్పిత అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పాఠశాల స్థాయిలో స్వయం పరిపాలన దినోత్సవం మరిచిపోలేని మధుర స్ఫూర్తిగా మిగిలిపోతుందని అన్నారు. ప్రతిరోజు అమూల్య సేవలు అందిస్తున్న గౌరవ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుల కృషిని, సేవలను స్వయంగా తెలుసుకోవడానికి, గురువుల పట్ల గౌరవభావం పెంపొందించుకోవడానికి, ఏకాగ్రత, క్రమశిక్షణను అలవర్చుకోవడానికి, నాయకత్వ లక్షణాలను పునికి పుచ్చుకోవడానికి, కమ్యూనికేషన్ స్కిల్స్ను నేర్చుకోవడానికి స్వయం పరిపాలన దినోత్సవం దోహదపడుతుందని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు ఈ అనుభవాలను తమ జీవితానికి అనువదించుకొని భావితరాల జీవితంలో గొప్పగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంగా ఎన్ సాహిక, ఎంఈఓగా పి ఆదిత్య, డిఈఓగా బి స్పందన వ్యవహరించారు. హుందాగా హావభావాలను వ్యక్తం చేస్తూ తమ పాత్రలలో లీనమైపోవడాన్ని పలువురు ప్రశంసించారు. ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు ఎం కనకస్వామి, సిహెచ్ రజని, ఏ స్రవంతి వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఈ పార్థసారథి గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఎంతో చురుకుగా పాఠ్యాంశాలను బోధించారని, బోధనోపకరణాలను ఉపయోగించి బోధించిన తీరు అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు ఈ Chandrasekhar, M A Sadath, A Chandrakala, M Nagarani, N D Rayabose, V Ravikumar, D Ravinder, B Ramesh, M Rajesh, C H Santosh, G Ramesh మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
पूर्वक व्यवहार करूंगा। मैं अपने देश और उसकी जनता के प्रति।
मलयज शीतलाम् सस्यश्यामलां मातरम् वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित।
శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
నడిపేందుకు తమ కల కలలన్నీ కలలుగా ఒట్టి చేత పట్టుకొని ఒంటరిగా పరాయి దేశం పోయి లేక సమాజం నుండి దూరమవుతున్న యథార్థ జీవితాలను గురించి ముకురాల ముకురాల వారు రాసిన.
ముకురాల రామారెడ్డి.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మా స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే చేశారు. నేను దాంట్లో ఎంఈఓగా పార్టిసిపేట్ చేశాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా టీచర్స్గా, డిఈఓ, హెచ్ఎంగా పార్టిసిపేట్ చేశారు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ప్రతి ఒక్క క్లాసులో వెళ్ళి క్వశ్చన్స్ అడిగితే వాళ్ళు కూడా ఆన్సర్ చెప్పారు. మా స్కూల్ ప్రాబ్లమ్స్ కూడా తెలుసుకున్నాను. దీంట్లో నాకు ఒక టీచర్ అంటే వాల్యూ తెలుసు, ఎంఈఓగా వాల్యూ తెలుసు.
నా పేరు సాయికాంత్, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకున్నాము. మేము మా ఫ్రెండ్స్ అందరం టీచర్స్గా, నేను హెచ్ఎం టీచర్గా చేశాను. అందరు అందరూ చాలా బాగా చెప్పారు. మేమందరం ఈరోజు చాలా ఎంజాయ్ చేసాం. Thank you.
Good afternoon to all. In my school today is a self-government day and my friends played a role of teachers and I'm a D U O today and I felt very happy. In the morning I went to the class and they answered very well to my questions. It is a most memorable day in my life and is unforgettable day. I felt very happy and I asked problems of my schools and in primary school also.